నూడిల్స్ ప్యాకెట్స్లో ఏముంటాయి? ఇదేం ప్రశ్న. నూడిల్స్ ప్యాకెట్స్లో నూడిల్స్ ఉంటాయి. అందులో వేసుకునేందుకు మసాలా ప్యాకెట్ ఉంటుంది. సాధారణంగా అయితే జరిగేది ఇదే. కానీ ఇక్కడ నూడిల్స్ ప్యాకెట్లో బంగారం, వజ్రాలు ఉన్నాయి. అదేంటి నూడిల్స్ ప్యాకెట్లో బంగారం, వజ్రాలు ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఆ నూడిల్స్ ప్యాకెట్స్ చూసిన అధికారులు కూడా అదే విధంగా షాక్ అయ్యారు. ఇంతకీ ఈ సంఘటన ఎక్కడ జరిగింది? ఆ నూడిల్స్ ప్యాకెట్లోకి బంగారం, వజ్రాలు ఎలా వచ్చాయి? Have a look.
నూడిల్స్ ను దాదాపు అందరూ తింటూ ఉంటారు. సాధారణంగా నూడిల్స్ ప్యాకెట్లో ఉండేది నూడిల్స్ తో పాటు దానికి తగిన మసాలా ప్యాకెట్స్. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇందులో పెద్ద విషయం ఏముందని అనుకుంటున్నారా? కానీ ఇక్కడ మాత్రం నూడిల్స్ ప్యాకెట్లో బంగారం, వజ్రాలు దర్శనమిచ్చాయి. నూడిల్స్ ప్యాకెట్లోకి బంగారం, వజ్రాలు రావడం ఏంటి? ఇదేదో కట్టుకథ అని అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఈ సంఘటన నిజంగానే జరిగింది. వినడానికి విడ్డూరంగా ఉన్నా అందులో ఏముందో చూస్తే మాత్రం షాక్ అవుతారు. ఏ ఎయిర్పోర్ట్ అయినా కూడా అక్కడ ప్రయాణించే ప్రయాణికులను కస్టమ్స్ అధికారులు తనిఖీ చేస్తూ ఉండటం అనేది సహజం. ఆ సమయంలో ఏదైనా అనుమానాస్పదమైన వస్తువులు కనిపిస్తే వాటిని స్వాధీనం చేసుకుని ఆ వస్తువును బట్టి యాక్షన్ తీసుకుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే ఒక ప్రయాణికుడి బ్యాగ్ చెక్ చేయగా అందులో నూడిల్స్ ప్యాకెట్స్ కనిపించాయి. అయితే ఇవి సాధారణ నూడిల్స్ ప్యాకెట్స్ కదా అని లైట్ తీసుకున్నారు. కానీ వాటిని ఓపెన్ చేయగా అసలు విషయం బయటపడింది. ఆ ప్యాకెట్స్ లో కోట్ల విలువ చేసే బంగారం, వజ్రాలు బయటపడ్డాయి. వాటిని చూసిన అధికారులకు నోటి మీద వేలు వేసుకోవడం ఒకటే తక్కువైంది. ఈ ఘటన Mumbai Airport లో జరిగింది. బయటపడిన బంగారం మొత్తం నాలుగు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల విలువైన ఆరు పాయింట్ ఎనిమిది కిలోలు. ఇక వజ్రాల విలువ రెండు పాయింట్ సున్నా రెండు కోట్లు. వెంటనే వాటిని కస్టమ్స్ అధికారులు సీజ్ చేశారు. ముంబై నుంచి బ్యాంకాక్ ప్రయాణిస్తున్న ఒక ఇండియన్ ప్రయాణికుడి ట్రాలీ బ్యాగ్ లో నూడిల్స్ ప్యాకెట్స్ రూపంలో ఈ విలువైన నగదు బయటపడింది. దీనితో ఆ ప్రయాణికుని పోలీసులు అరెస్టు చేశారు.
మరో ఘటనలో విదేశీ మహిళను అధికారులు అరెస్ట్ చేశారు. శ్రీలంకలోని కొలంబో నుంచి ముంబైకి వచ్చిన ఓ మహిళ దగ్గర నుంచి మూడు వందల ఇరవై ఒక్క గ్రాముల బంగారాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బంగారు కడ్డీలను ముక్కలు ముక్కలుగా చేసి ఆ మహిళ తన లోదుస్తులో దాచి అక్రమంగా తరలిస్తున్నట్లు గుర్తించిన కస్టమ్స్ అధికారులు ఇక ఆమెను తనిఖీ చేయగా బంగారం బయటపడింది. దీంతో ఆమెను కూడా అదుపులోకి తీసుకున్నారు. వాళ్లే కాకుండా దుబాయ్, బ్యాంకాక్, సింగపూర్ ఇలా వివిధ దేశాలకు ప్రయాణించే వివిధ దేశాల నుంచి ముంబైకి వచ్చిన పది మంది నుంచి దాదాపు నాలుగు కోట్ల విలువైన బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు కస్టమ్స్ అధికారులు తెలిపారు. వారిలో నలుగురిని అరెస్ట్ చేసినట్లు వివరించారు.